తెలుగువారి number one choice Telugu matrimony.
జగన్ దెబ్బకి CI శంకరయ్య డిస్మిస్. అసలు CI శంకరయ్య ఎవరు, ఆయన ఎందుకు డిస్మిస్ అయ్యాడు, జగన్ దెబ్బ ఏంటి అనేది మీకు పూర్తిగా వివరిస్తా. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇటీవల ఒక సెన్సేషన్ జరిగింది తెలుసా మీకు? CI శంకరయ్య ఎవరు అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కదా, ఆయనకే నోటీసులు పంపించాడు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి, లేదా డిఫమేషన్ కేసు అనమాట. ఏంటంటే పరువు నష్టం కింద అమౌంట్ పే చేయాలి, ఏదో కోటిన్నర ఎంతో సంథింగ్. ఒక సిఐ ఒక సీఎంకి నోటీస్ పంపించడం అంటే చూడండి, సో దాని వెనకాల ఎవరుండారు ఏంటి అనేది మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక పూర్తి కథలోకి వచ్చినట్లయితే ఈ CI శంకరయ్య ఎవరు ఏంటి అంటే, ys vivekananda reddy హత్య జరిగిన సమయంలో ఇదే పులివెందుల అర్బన్ సిఐగా ఉన్నాడు ఈయన. సో మరి ఒక ఆ జ్యూరిస్డిక్షన్ పరిధిలో ఒక సిఐ ఒక ఎస్ఐ వాళ్ళ జ్యూరిస్డిక్షన్ పరిధిలో ఏదైనా సరే అనుమానాస్పద ఘటన జరిగినా, హత్య జరిగినా, ఇంకేది జరిగినా సరే వాళ్ళు ఆ కేసుకు సంబంధించిన పూర్వాపరాలన్నీ పరిశీలించాలి, అది వాళ్ళ బాధ్యత. అటువంటిది ఒక ప్రముఖ వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రి స్వయాన సోదరుడు అంత కిరాతకంగా హత్య గావించబడితే ఈ మహానుభావుడు అక్కడ ఉండి ఆయన సమక్షంలోనే ఆ రక్తపు మరకలు గోడ మీద ఉన్నాయి తుడిచివేసే ప్రయత్నాలు ఈయన ముందే చేశారు అని అంటే ఈయన ఏ రకంగా కోఆపరేట్ చేశారనేది అర్థం చేసుకోవాలి. ఒకటి, దాన్ని సహజ మరణంగానే ఆయన రికార్డులో రాయించారు. సో సహజ మరణంగా ఎలా రాస్తారు ఏంటి, అసలు అది హత్య కాదా అనేది ఏ మాత్రం మనిషి అనేవాడు చూస్తే చిన్న పిల్లడు అని చెప్తాడు. సో అది వైఎస్ సునీతారెడ్డి ఆవిడొచ్చి తన అనుమానాన్ని తనకు అనుమానంగా ఉంది అని చెప్పేసి మార్చికి పంపాలి అన్న అన్న తరుణంలోనే ఇవన్నీ చోటు చేసుకున్నాయి. సో ఇవి జరిగిన తర్వాత సిబిఐ ఎప్పుడైతే ఎంటర్ అయ్యిందో, ఎంటర్ అయిన తర్వాత ఈ సిఐ శంకరయ్యని కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తే ఆయన అప్పుడు చెప్పాడు, నన్ను ఇబ్బంది పెట్టారు, నన్ను బలవంతం చేశారు, నన్ను బెదిరించారు, సో అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఎవరి ప్రమేయం, ఎవరు రక్త మరకలు తుడిచారు అని క్లియర్గా సిబిఐకి చెప్పాడు. ఓకే రైట్, బాగుంది. దాని అప్పుడు అంటే ఆయన చెప్పినప్పుడు ఆయన సస్పెండ్ చేశారు. సరే, రాష్ట్ర ప్రభుత్వం ఆయన విధుల నుంచి సస్పెండ్ చేసి ఉంది, ఓకే బాగుంది. ఆ తర్వాత ఇదే C I Shankaraiah one sixty four C confession statement దేనికో ఇవ్వడం కోసం రమ్మన్నారు, అంతే, ప్లేట్ ఫిరాయించేశాడు. మరి ఈలోపు ఎన్ని జరిగినాయో. సో ఆయన ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఇష్టపడలా, ఉల్టా. ఆ తర్వాత కట్ చేస్తే ఈయనకి ప్రమోషను. చాలా విచిత్రం అనమాట. ప్రతి ఒక్కరు కూడా షాక్, ఏంటిది అసలు ఏం జరుగుతుంది, ys vivekananda reddy హత్య కేసులో సాక్ష్యాధారాలను లేకుండా చేశారు, ఆ కేసుని వీగిపోయేలాగా చేశారు అని ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ప్రమోషనా ఎలా?
సో ఎవరి హస్తం ఉంది ఏంటి అనేది అక్కడ అక్కడికి ఒక క్లారిటీ ఉంది. సో అయిపోయింది. ఇదంతా ఎలా ఉంటే సిబిఐ ఏం పేర్కొంటా ఉంది ఈ కేసుకు సంబంధించిన దాంట్లో అనేది మనందరికీ తెలుసు. ఛార్జ్షీట్లో ఏమి నమోదు చేసింది, అక్యూజ్డ్ ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది కూడా తెలుసు కదా. ఇక దాని తర్వాత ఇక్కడ ఏం జరిగింది, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ys vivekananda reddy మీద కూడా ఆ హత్యకు సంబంధించిన దాంట్లో విచారణ కమిటీని ఒకటి వేశారు. ఆ విచారణ కమిటీకి కూడా ఇదే సిఐ శంకరయ్యని రమ్మంటే రాలా, ఆయన వీఆర్లో ఉన్నాడు. ఆ విచారణకు కూడా రాలా. ఎందుకు రాలా, ఏమిటా భయం? సో ఇది ఒక తంతు. ట్విస్ట్ ఏంటి అంటే ఈయనే అన్నీ చేశారు దగ్గరుండి అని చెప్పి క్లారిటీగా తెలుస్తుంది. దానికి ఏం సమాధానం చెప్పట్లేదు, విచారణ కమిటీకి కూడా రావట్లేదు, ఆన్సర్ చెప్పడం బాగుంది. తీరా కట్ చేస్తే సాక్షాత్తు సీఎం పైనే డిఫమేషన్ కేసు వేసేసాడు. నా మనోభావాలు దెబ్బతిన్నాయి, నన్ను అవమానపరిచేలాగా కామెంట్లు చేశారు, నా వృత్తిని అవమానపరిచారు అని చెప్పేసి, అంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్ టైంలో ఎలా పడితే అలా మాట్లాడేశారని చెప్పేసి డైరెక్ట్గా ఆయనకి నోటీసులు పంపించేశారు చంద్రబాబు నాయుడికి. నోటీసులు పంపిస్తే అప్పుడు కూడా మనం వీడియో చేసుకుని షాక్ అయ్యాం, ఇదేంట్రా బాబు ఒక సిఐ సీఎంకే నోటీసులు పంపించే స్థాయికి ఎలా ఎదుగుతారు ఏంటి అని చెప్పేసి అని చెక్ చేస్తే మొత్తం ఇప్పుడు అన్నీ ఏదో కొండనాలకి ముందైతే ఉండనాలకి పోయింది అనేది ఈ సిఐ శంకరయ్య వ్యవహారంలో తెలుస్తుంది. అంటే ఒక సిఐ సీఎం స్థాయితో పోలిస్తే సిఐ అనేది ఆఫ్టర్ ఆల్ పోస్ట్ కదా, తప్పుగా అనుకోమాకండి, నేను వేరే ఉద్దేశం కాదు. సీఎం స్థాయితో పోలిస్తే సిఐ పోస్ట్ అనేది చాలా చిన్నది. అటువంటి చిన్న పోస్ట్లో ఉన్న సిఐ సీఎంకి నోటీసులు ఎలా పంపుతారు, దీని వెనకాల ఎవరున్నారు అనేది చాలా కీలకమైన అంశం. సో ఎవరూ లేకుండా అంత డేరుగా ఎవరైనా చేయగలరా? మామూలుగా డీజీపీ స్థాయి అధికారులే సీఎం గారి దగ్గర చాలా ఇదిగా ఉంటారు. సరే, నిజాయితీ ఉన్నప్పుడు నిజాయితీకి ఆ విలువ ఉంటుంది, అది వేరే విషయం. అది కానిస్టేబుల్ అయినా సరే సీఎం పైన ఇచ్చేయచ్చు. కానీ ఈయన ఆల్రెడీ ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చి తర్వాత వెనక్కి తగ్గి వచ్చాడు అని అంటే ఈయన నిజాయితీ ఎటువంటిదో కూడా మనం అర్థం చేసుకోవాలి. సో అటువంటి పరిస్థితుల్లో మరి ఈ సిఐ శంకరయ్య అటు విచారణ కమిటీకి హాజరు కాలా, డైరెక్ట్గా సీఎంకి నోటీసులు పంపించారు అని అంటే దీనిపైన విచారణ జరిపిన పోలీస్ అధికారులు సో ఇక్కడ ఆల్రెడీ ఆయన చట్ట ఉల్లంఘనకు పాల్పడ్డారు. ఏది నేరస్తుల్ని వెనకేసుకొచ్చేసేలాగా సాక్ష్యాధారాలు అన్నీ కూడా నిర్వీర్యమైపోయేలాగా చేసే దాంట్లో ఈయన భాగస్థుడే అనేది ఒక క్లారిటీ వచ్చింది. సో డిఐజీ రేంజ్ అధికారి అయినటువంటి ఐపీఎస్ అధికారి ఐపీఎస్ కోయా ప్రవీణ్ గారు ఇక సస్పెన్షన్, ci shankaraiah సస్పెన్షన్ కంప్లీట్గా ఇక జీవితంలో ఆ యూనిఫామ్ వేసుకోవడానికి ఆస్కారం లేదు. ఎవరు కారణం? ఎప్పుడైనా ఎవరు అధికారంలో ఉన్నా ఈ విధంగా ఈ రాజకీయాలకి, ప్రలోభాలకి, లేకపోతే ఒత్తిళ్లకి లొంగి విధులు నిర్వహించి కంప్లీట్గా సర్వీస్ నుంచి డిస్మిస్ అయిన ఆఫీసర్ ఎవరైనా ఉన్నారు పోలీస్ అధికారులు మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి దారితీసిందో చూడండి. అయితే పరువు గిరువు అన్నీ పోయి ప్రభుత్వ అధికారి అయితే విధుల నుంచి దూరంగా వెళ్ళిపోవటం, అదే సాదా సీదా వ్యక్తులు అయితే ప్రాణాలే కోల్పోయి పైకి వెళ్ళిపోవటం. అది ఏది ఏమైనా ఏదో ఒకటి కోల్పోవడం అయితే జరుగుతుంది. ఒకటి ప్రాణమైనా కోల్పోవాలి, లేకపోతే అధికారం అన్నా కోల్పోవాలి. ఇది పరిస్థితి. మీరు చూసుకోండి, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, అనుమా అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. అది డ్రైవర్ దగ్గర నుంచి వాచ్మెన్ రంగయ్య కావచ్చు, మరి కొంతమంది వ్యక్తులు కావచ్చు, డాక్టర్ కావచ్చు, డాక్టర్ అభిషేక్ రెడ్డి ఆయన చనిపోయారు. మొదట్లో ఆయనే చెప్పింది వైఎస్ వివేకానంద రెడ్డి చాలా బ్రూటల్ మర్డర్ అని చెప్పేసి. ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఒక డాక్టర్ అయినా, పైగా వైఎస్ అభిషేక్ రెడ్డి ఆయన ఆయన కూడా మరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇంకా చాలామంది, కొంతమంది దోమలు కురిసి కరిచి, ఇంకొంతమందికి ఏమో అదేంటిది షుగర్ పెరిగంట, అబ్బో విచిత్రమైనవి ప్రాణాలు పోయేలాగా ఇవన్నీ తయారైనాయి అని చెప్పేసి కొంతమంది దోమలు గుట్టు ఏందో. సో ఈ ప్రకారంగా చేసి మొత్తానికి ఇవాళ సిఐ శంకరే డిస్మిస్ అయ్యేలాగా చేశారు. సో ఆ పుణ్యం కూడా కట్టుకున్నది ఎవరు అని అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు వెనకాలండి చేపించారు, అందు గురించి ఈ రకంగా జరిగింది అని చెప్పేసి అయితే క్లియర్ కట్గా పబ్లిక్ డొమైన్లోనే అందరూ మాట్లాడుతూ ఉన్నారు. సో అంటే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వీళ్ళు రిపోర్టులు తయారు చేశారు అనే ఆరోపణల మీదే ఈ ప్రకారంగా జరిగిన క్రమంలో ఇప్పుడు సిఐ శంకరయ్య పరిస్థితి అది. ఇక దీనికి సంబంధించి ఈ ముందు ముందు ఈ కేసుకు సంబంధించిన అంశం కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయంట. ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్న క్రమంలో ఏదైతే డాక్టర్ చైతన్య రెడ్డి ఉన్నాడు కదా, ఇది దస్తగిరి జైల్లో ఉన్న సమయంలో అక్కడికి వెళ్ళి ఒక ఇరవై కోట్లు ఇస్తాను, నువ్వు ఇదిగా ఉండు అదిగా ఉండు, మాకు ఫేవర్గా మారు అని చెప్పేసి అన్నదారు అని చెప్పేసి, సో ఇది మెడికల్ క్యాంప్ అని చెప్పేసి డాక్టర్ చైతన్య రెడ్డిని పంపించారంటే అది బీటెక్ రవి అప్పుడు అక్కడ ఉన్నాడని చెప్పేసి ఇది జరిగింది కదా. దీనికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు ఎస్పీని ఇంకా ఇతర డాక్టర్లు వాళ్ళని కూడా విచారణ చేయాలి అని చెప్పేసి ఇప్పుడు కోరుతున్నారట. ఈ నేపథ్యంలో ఇది ఖచ్చితంగా మొత్తం బయటపడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని చెప్పేసి అయితే తాజాగా వస్తున్న సమాచారం. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా సిఐ శంకరయ్య జగన్ దెబ్బకు డిస్మిస్ చేయడం దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.